మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో నేడు కలెక్టర్ కార్యాలయంలో రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా పాత పెన్షన్ విధానాన్ని వెంటనే పునరుద్ధరించాలని ఉద్యోగ సంఘాల జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. సిపిఎస్ వల్ల ఉద్యోగుల కుటుంబాలు రోడ్డున పడ్డాయని, ఓపీఎస్ ను వెంటనే అమల్లోకి తేవాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్ లో నిర్వహిస్తున్న మహాధర్నాకు జిల్లా కేంద్రం నుంచి ఉద్యోగ సంఘాల జేఏసీ నాయకులు తరలి వెళ్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీజీఓ జిల్లా అధ్యక్షులు విజయ్ కుమార్, ప్రధాన కార్యదర్శి టీఎన్జీఓ జిల్లా అధ్యక్షులు రాజీవ్ రెడ్డి, నాయకులు కృష్ణమోహన్, చంద్ర నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జేఏసీ పక్షాన అన్ని 207 సంఘాల రాష్ట్ర నాయకత్వం మీద వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు మహబూబ్నగర్ కలెక్టరేట్ ఆవరణలో ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది, ధర్నా చేపట్టడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ మేడం గారికి మెమరాండం ఇస్తూ ఈరోజు సిపిఎస్ ఎంప్లాయీస్ యొక్క దీన గాథని, మా ఆవేదనని ఈ గవర్నమెంట్కు విన్నవిస్తున్నాము. ఏ విధంగా ఉందంటే ఈరోజు లక్షలాది మందిలో నోటిఫికేషన్లో లక్షలాది మందిలో ఉద్యోగంలో పార్టిసిపేట్ అయ్యి ఒక ఉద్యోగం పొందాలంటే ఎంతో అహోరాత్రులు కష్టపడితేనే ఒక ఉద్యోగికి ఒక ఉద్యోగం అనేది వస్తుంది. అలాంటి పరిస్థితులలో ఈరోజు ఉద్యోగులు ఉద్యోగంలో వచ్చిన తర్వాత 30-36 సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత దీనమైన స్థితిలో 61 సంవత్సరాలకు రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళకు పెన్షన్ లేదంటే ఏ విధంగా ఒక్కసారి ఊహించుకోండి. ఇప్పుడు రాజకీయ నాయకులకు ఏ విధంగా అయితే ఉందో ఒక టర్మ్ చేస్తేనే వాళ్ళకు పెన్షన్ అనేది ఇస్తున్నారు. ఒక్కసారి ఎలక్ట్ అయితే ఒక పెన్షన్, రెండోసారి ఎలక్ట్ అయితే రెండోసారి, అదేవిధంగా ఎన్నిసార్లు వాళ్ళు ఒక పోస్ట్లో ఎలక్ట్ అయినప్పుడు వాళ్ళకి ఏ విధంగా అయితే పెన్షన్ వస్తుందో అంతకన్నా పరిస్థితి మాకు 36 సంవత్సరాలు చేసిన వాళ్ళకు పెన్షన్ అనేది ఉండదా? ఉద్యోగికి పెన్షన్ ప్రభుత్వం యొక్క బాధ్యతగా గుర్తించి ప్రతి ఒక్క ఉద్యోగికి పెన్షన్ని ఇవ్వాలని, అదేవిధంగా ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా వెంటనే ఆ మేనిఫెస్టోలో ఏదైతే సిపిఎస్ రద్దు చేసి 100 రోజుల్లోనే సిపిఎస్ని రద్దు చేసి ఏదైతే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని తీసుకొస్తామన్నారో ఆ విధంగా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చే స్టెప్పులు మనకు కనిపించట్లేదు. ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి 18 నెలలు గడుస్తున్నా ఒక్క చర్చలు లేవు. దానిపైన సిపిఎస్ అంతమొందించి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకొస్తామని ఎక్కడ ప్రకటించడం లేదు, ఎక్కడ ఒక మీటింగ్ పెట్టడం లేదు. అందుకని ఈ ప్రభుత్వానికి మేము ఉద్యోగ జేఏసీల టీజీఈ జేఏసీ తరఫున విన్నవించుకునేది ఒకటే, తక్షణమే ఒక కమిటీ వేస్తారా, లేకపోతే డైరెక్ట్గా అబాలిష్ సిపిఎస్ అబాలిష్ అని ప్రకటిస్తారా, వెను వెంటనే చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు వేలాదిగా మహబూబ్నగర్ జిల్లా నుంచి జేఏసీ తరఫున హైదరాబాద్కు తరలివేయడం జరుగుతుంది. అక్కడ మనకు ఆర్టీసీ కళాభవన్లో ఈరోజు 3 గంటలకు సమావేశం ఉంది. కావున ప్రతి ఒక్కరూ హైదరాబాదు సమావేశానికి రాష్ట్రం మొత్తం నలుమూలల నుంచి విచ్చేస్తున్నారు కాబట్టి మహబూబ్నగర్ జిల్లా నుంచి ప్రతి ఒక్క ఎంప్లాయ్ సిపిఎస్ఏ అని కాకుండా ఓపీఎస్ సహోద్యోగులు మనకు ఉద్యోగులు మా బ్రదర్స్ ఓల్డ్ పెన్షన్ ఉన్నప్పటికీ వాళ్ళందరూ మాకు ఎంతో సపోర్ట్ చేస్తూ ఈ ఉద్యమాన్ని. నా పేరు ఎస్ విజయ్ కుమార్, టీజీఓ జిల్లా అధ్యక్షుని, మహబూబ్నగర్. సెప్టెంబర్ 1 సిపిఎస్ విద్రోహ దినంగా పరిగణిస్తూ ఈరోజు జేఏసీ పక్షాన అన్ని 207 సంఘాల రాష్ట్ర నాయకత్వం మీద వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు మహబూబ్నగర్ కలెక్టరేట్ ఆవరణలో ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది, ధర్నా చేపట్టడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ మేడం గారికి మెమరాండం ఇస్తూ ఈరోజు సిపిఎస్ ఎంప్లాయీస్ యొక్క దీన గాథని మా ఆవేదనని ఈ గవర్నమెంట్కు విన్నవిస్తున్నాము. ఏ విధంగా ఉందంటే ఈరోజు లక్షలాది మందిలో నోటిఫికేషన్లో లక్షలాది మందిలో ఉద్యోగంలో పార్టిసిపేట్ అయ్యి ఒక ఉద్యోగం పొందాలంటే ఎంతో అహోరాత్రులు కష్టపడితేనే ఒక ఉద్యోగికి ఒక ఉద్యోగం అనేది వస్తుంది. అలాంటి పరిస్థితులలో ఈరోజు ఉద్యోగులు ఉద్యోగంలో వచ్చిన తర్వాత 30-36 సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత దీనమైన స్థితిలో 61 సంవత్సరాలకు రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళకు పెన్షన్ లేదంటే ఏ విధంగా ఒక్కసారి ఊహించుకోండి. ఇప్పుడు రాజకీయ నాయకులకు ఏ విధంగా అయితే ఉందో ఒక టర్మ్ చేస్తేనే వాళ్ళకు పెన్షన్ అనేది ఇస్తున్నారు. ఒక్కసారి ఎలక్ట్ అయితే ఒక పెన్షన్, రెండోసారి ఎలక్ట్ అయితే రెండోసారి, అదేవిధంగా ఎన్నిసార్లు వాళ్ళు ఒక పోస్ట్లో ఎలక్ట్ అయినప్పుడు వాళ్ళకి ఏ విధంగా అయితే పెన్షన్ వస్తుందో అంతకన్నా పరిస్థితి మాకు 36 సంవత్సరాలు చేసిన వాళ్ళకు పెన్షన్ అనేది ఉండదా? ఉద్యోగికి పెన్షన్ ప్రభుత్వం యొక్క బాధ్యతగా గుర్తించి ప్రతి ఒక్క ఉద్యోగికి పెన్షన్ని ఇవ్వాలని, అదేవిధంగా ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా వెంటనే ఆ మేనిఫెస్టోలో ఏదైతే సిపిఎస్ రద్దు చేసి 100 రోజుల్లోనే సిపిఎస్ని రద్దు చేసి ఏదైతే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని తీసుకొస్తామన్నారో ఆ విధంగా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చే స్టెప్పులు మనకు కనిపించట్లేదు. ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి 18 నెలలు గడుస్తున్నా ఒక్క చర్చలు లేవు. దానిపైన సిపిఎస్ అంతమొందించి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకొస్తామని ఎక్కడ ప్రకటించడం లేదు, ఎక్కడ ఒక మీటింగ్ పెట్టడం లేదు. అందుకని ఈ ప్రభుత్వానికి మేము ఉద్యోగ జేఏసీల టీజీఈ జేఏసీ తరఫున విన్నవించుకునేది ఒకటే, తక్షణమే ఒక కమిటీ వేస్తారా లేకపోతే డైరెక్ట్గా అబాలిష్ సిపిఎస్ అబాలిష్ అని ప్రకటిస్తారా, వెనువెంటనే చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు వేలాదిగా మహబూబ్నగర్ జిల్లా నుంచి జేఏసీ తరఫున హైదరాబాద్కు తరలివేయడం జరుగుతుంది. అక్కడ మనకు ఆర్టీసీ కళాభవన్లో ఈరోజు 3 గంటలకు సమావేశం ఉంది. కావున ప్రతి ఒక్కరూ హైదరాబాదు సమావేశానికి రాష్ట్రం మొత్తం నలుమూలల నుంచి విచ్చేస్తున్నారు కాబట్టి మహబూబ్నగర్ జిల్లా నుంచి ప్రతి ఒక్క ఎంప్లాయ్ సిపిఎస్ఏ అని కాకుండా ఓపీఎస్ సహోద్యోగులు మనకు ఉద్యోగులు మా బ్రదర్స్ ఓల్డ్ పెన్షన్ ఉన్నప్పటికీ వాళ్ళందరూ మాకు ఎంతో సపోర్ట్ చేస్తూ ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ we want, we want.
అందరం కూడా ఇక్కడ మీటింగ్ చేసిన తర్వాత ఆ తర్వాత అందరం కూడా ఇక్కడ నుండి హైదరాబాద్ వెళ్తున్నాం. ఆడ టీజేసీ వారు పెద్ద ధర్నా కార్యక్రమం చేపట్టింది కాబట్టి రాష్ట్ర ధర్నాగా అందరం కూడా అక్కడ వెళ్తున్నాం. ముఖ్యంగా ఈరోజు సిపిఎస్ అనే మహమ్మారి గత 21 సంవత్సరం నుండి చాలామంది ఉద్యోగస్తులు చనిపోతే వాళ్ళకి ఈరోజు పెన్షన్ లేదు, లాస్ట్కు ఉద్యోగం ఇచ్చే పరిస్థితి కూడా లేదు. గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర గవర్నమెంట్ కానీ వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు గత 21 సంవత్సరాల నుంచి దీన్ని కాలయాపన చేస్తుండ్రు. దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా వాళ్ళ ఎజెండా సిపిఎస్ అంతమంది మొదటి ఎజెండాగా పెడుతుండ్రు, కానీ దాన్ని ఎవరు కూడా అమలు పరచలేరు. ఈరోజు మేమందరికీ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు మోడీ గారికి కూడా చెప్తున్నాము, అయ్యా మేము మీకు కూలీలం కాదు, మేము కూడా ఉద్యోగస్తులము. ఎంతో చాలా కష్టపడి చదువుకొని ఈరోజు ఈ ఉద్యోగం తెచ్చుకొని మీకు కూలీలుగా పనిచేస్తున్నాం కాబట్టి దయచేసి మీరు ఈ సిపిఎస్ని రద్దు చేస్తూ ఓపీఎస్ని ఇవ్వాలని చెప్పి మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అందరు ఈరోజు టీచర్ల సంఘాలు అందరూ కూడా చాలా పిఆర్టీ వాళ్ళు ఆల్రెడీ హైదరాబాద్ వెళ్ళిపోయారు, వాళ్ళు కూడా పెద్ద ధర్నా చేస్తూ ఈరోజు మిగతా టీచర్ సంఘాలు అందరూ కూడా పాల్గొంటున్నారు. కాబట్టి దయచేసి మీ ద్వారా, మీ ప్రెస్ పత్రికా మిత్రేకుల ద్వారా మరియు వీడియో మిత్ర విలేకరుల ద్వారా మేము తెలియజేస్తున్నది ఒకటే అండి, మాకు సిపిఆర్ రద్దు చేసి మమ్మల్ని మీ కన్నబిడ్డలాగా చూసుకోవాలని చెప్పి మీకు చాలా అందరు కూడా పేరు పైన రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
మరి 1 సెప్టెంబర్ 2004న ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగుల మధ్యన ఒక గొడ్డలి పెట్టులాగా రెండు వర్గాలుగా చీలుస్తూ ఓపీఎస్ సిపిఎస్ అనే విధానానికి ఏదైతే పునాది వేసినారో ఆ దానికి మనమందరం ఉద్యోగులం కూడా ఒక టగ్ ఆఫ్ వార్ మన మధ్యన సృష్టించినట్టు భావించాలి. ఎందుకంటే ఈ ఓపీఎస్ సిపిఎస్ అనే మన ఉద్యోగుల మధ్యన ఒక చిచ్చు పెట్టినారు, ఒక గొడ్డలి పెట్టి పెట్టినారు. మరి మనంతా ఉద్యోగ ఉపాధ్యాయులు పెన్షనర్లు ఏదైతే ఉన్నారో అందరూ కూడా మళ్ళీ ఏకదాటిపై వచ్చేసి ఈ పాత పెన్షన్ విధానానికి తీసుకురావాల్సినానికి ఆహ్వానం పలుకుతూ మరి ఈ సిపిఎస్ విధానానికి స్వస్తి పలకాలని ఏదైతే ఉందో మరి జేఏసీ పిలుపు మేరకు ఈరోజు రాజీవ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జేఏసీ చైర్మన్ కో కన్వీనర్ మన కన్వీనర్ విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ జిల్లా కలెక్టరేట్లో ఏదైతే ఈ సిపిఎస్ గురించి రద్దు గురించి ధర్నా కార్యక్రమం నిర్వహించాము. ఇక్కడికి విచ్చేసిన అందరి వేలాదిగా వచ్చిన ఉద్యోగులందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ మరి జేఏసీ రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఇప్పుడు 3 గంటలకు ఆర్టీసీ కళాభవన్లో అక్కడ మీటింగ్ కూడా ఏర్పాటు చేయనుంది. అక్కడికి కూడా ఉద్యోగులందరూ కూడా రాష్ట్రం మొత్తం నుండి కూడా వేల సంఖ్యలో పాల్గొంటున్నారు. కాబట్టి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ఉద్యోగుల యొక్క సమస్యను మరి వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టినట్టుగా, వాళ్ళ ప్రభుత్వం వచ్చే ముందు మేనిఫెస్టోలో పెట్టినట్టుగా మరి ప్రభుత్వాలు ఎప్పుడైతే 2004లో అప్పుడు వచ్చిన తర్వాత మరి ఎన్నో ప్రభుత్వాలు మారినాయి. మరి ఇప్పుడు మొన్న మేనిఫెస్టోలో కూడా ప్రభుత్వం ఈ సిపిఎస్ రద్దు చేసేసి ఓపీఎస్కు ప్రకటిస్తామని మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రకారము మరి ప్రభుత్వం దాని దిశగా త్వరలోనే చర్యలు తీసుకొని అందరికీ ఉద్యోగస్తులందరికీ శుభాకాంక్షలు తెలపాలని కోరుకుంటున్నాను.